కాబోయే బిడ్డని ఓడగొట్టనీకే DK అరుణ వెన్నుపోటు పొడిచింది వాళ్ళ పార్టీ నాయకులకు కూడా. ఇవాళ అదృష్టం గెలిచిండు, లేకపోతే ఒక్క ముదిరాజు కూడా ఎమ్మెల్యే ఉండేటోడు కాదు తెలంగాణ రాష్ట్రంలో. అన్ని ఒకటే ఒక్క ముదిరాజు ఇవాళ ఎమ్మెల్యే ఉన్నాడు, అది శ్రీహరి ముదిరాజు ఉన్నాడు. శ్రీహరి ముదిరాజుకి ఏమైనా అయ్యుంటే మనం ఓడిపోయి ఉంటే ముదిరాజులో ప్రాతినిధ్యం అసెంబ్లీలో ఉండేది కాదు. ఇవాళ ముదిరాజు మంత్రి అయ్యేటోడు కాదు. అంత పన్నాగం పన్నినటువంటి DK అరుణకి బుద్ధి చెప్పాల్సినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉన్నదని నేను ఇవాళ చెప్తున్నా. ఇది మీ ఆత్మ గౌరవానికి సంబంధించినటువంటి అంశము, రాజకీయాలకు సంబంధించినటువంటి అంశం కానే కాదని మీకు అందరికీ తెలియజేస్తూ, మీకు అన్ని విధాలుగా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ అన్ని విధాలుగా అండగా ఉండడానికే నేనున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మీ అభిమాన నాయకుడు ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి గారు మీ ఎంబడి ఉంటాడని నేను ఇవాళ మీకు హామీ ఇస్తున్నా. మీకు అన్ని విధాలుగా అండగా ఉంటాము. ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏగా మార్చే బాధ్యత మేము తీసుకుంటాము. ముదిరాజులకు మంత్రి పదవి ఇస్తాము. పండుగ సాయన్న విగ్రహాన్ని జడ్చర్ల కాంస్య విగ్రహం ఏర్పాటు చేస్తాము. స్వయంగా ముఖ్యమంత్రి గారు వచ్చి ప్రారంభిస్తారు. అట్లనే నియోజకవర్గ స్థాయిలో జడ్చర్ల నియోజకవర్గంలో, షాద్నగర్ నియోజకవర్గంలో, దేవరకద్ర, మక్తల్, నారాయణపేట, కొడంగల్ ప్రతి ఒక్క నియోజకవర్గ కేంద్రంలో మీకు బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున మీ ముదిరాజుల సంఘం భవనానికి మేము నిధులిచ్చి మీకు గొప్ప సంఘ భవనాలని ఏర్పాటు చేసే ఆలోచన మేము చేస్తామని మీకు హామీ ఇస్తూ, ముదిరాజులు ఎక్కువగా ఉండే గ్రామాలలో కూడా ప్రతి గ్రామంలో ముదిరాజులు ఎక్కువ శాతం ఎక్కడెక్కడ ఉంటారో ఆ గ్రామాలని ఐడెంటిఫై చేసి గ్రామాలలో కూడా ముదిరాజుల భవనాలు కట్టించే బాధ్యత నేను అనిరుద్ రెడ్డి గారు తీసుకుంటామనే మాట తెలియజేస్తూ, మీ అందరూ మరి నన్ను గెలిపించే బాధ్యత మీరు తీసుకుంటారా? నన్ను గెలిపిస్తారా? నా గుర్తు చేయి గుర్తు ఓటేసి ఓటేయమని చెప్పి మీరందరూ ఒక్కటయ్యి నన్ను ఎంపీగా గెలిపిస్తారు కదా. ఇందాక ఎంపీ వెంకటేష్ అన్న చెప్పిండు, ఒక్కసారి మాట ఇస్తే మాట తప్పని వాళ్ళు ఎవరు? ముదిరాజులు. నాకు ఒక్కసారి మీరందరూ చేయలేపి మాట ఇయ్యాలి. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. మీరందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి నన్ను ఆశీర్వదించి నన్ను ఎంపీగా గెలిపిస్తామని మాట ఇచ్చినందుకు మీకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇక్కడ చేపల మార్కెట్ కూడా కావాలని చెప్తున్నారు, కానీ నేనైతే ఆ చేపల మార్కెట్ పెట్టియా. అనిరుద్ రెడ్డి కూడా చెప్తా, చేపల మార్కెట్ కావాలి ముదిరాజులకు, కానీ చేపల మార్కెట్ పెట్టొద్దని చెప్తా. ఎందుకంటే మీరు నాకు ఎప్పుడు చేపలు తినిపిస్తారు.
చేపలు తింటారు కానీ చేపల మార్కెట్ కావాలన్నా? కానీ కానీ ఆ ఇగో మన పిల్లలు చెప్తున్నారు, ఎంపీగా గెలిచినాక ఫస్ట్ భోజనము చేపల కూరతోటే పెడతామని చెప్తున్నారు కదా. ఇగో మీరే బాధ్యత, వెంకటేశన్న, అంజన్న, దత్తన్న, మీరు అందరినీ మీరు బాధ్యత తీసుకోవాలి, నన్ను గెలిపియాలి. గెలిచినాక నేను ఎప్పుడు జడ్చర్లు వచ్చినా మొదటిసారి నేను జడ్చర్లు వచ్చినప్పుడు ముదిరాజులు పట్టినటువంటి చేపలతోటి నాకు చేపల కూరతోటి భోజనం పెట్టాలి. ఆ బాధ్యత శివసేనారెడ్డి తీసుకోవాలి, ఓకేనా? ఇక నేను మీకు ఇది కూడా హామీ ఇస్తున్నా, జడ్చర్ల మీరు ఆ చేపల కూర పెట్టుర్రి, జడ్చర్ల చేపల మార్కెట్ పెట్టించే బాధ్యత నేను అనిరుద్ రెడ్డి గారు తీసుకుంటామని నేను మీకు హామీ ఇస్తున్నా. జై కాంగ్రెస్, జై ముదిరాజ్.